పోతుంది కోయిల మీ పొట వింటే ఉన్ని పుసుకుని చచ్చిపోతుంది కోడి పుంజు పెట్ట మీ వయ్యారాన్ని తిలకిస్తే తీరే పట్టంత గుడ్డు పెడుతుంది ఆవు మీ వయ్యారాన్ని తిలకిస్తే ఒక లీటర్ గొప్పదు ఆరు లీటర్ల పాలు ఎక్కువ ఇస్తుంది గాడిదలు మీ అందరి చూస్తే గుర్రాలైపోతాయి అందుకే నా బిరుదు బంధులకు బంధు బిందులకు బిందు కళ బందు పదవే ఎవరే నిశాచరా నేను చెప్పినవన్నీ ఆ అమ్మాయికేగా అవునండి మరి ఆ పిల్లలా వెళ్ళిపోయింది ఈ మధ్య ఆడాలి పేపర్లో చదివా హలో శంభూ శంకర నేను ఈ హోటల్ కి హోల్సేల్ గా ప్రొపరేట్ నా పేరు బుక్కాలంబూదరం రఫ్ బోలా ఏమిటి గోల జాగిలా చిప్పెద గిలగిలా బిలబిలా ఓ మీ నట్యం అమోఘం అద్భుతం ఆ అడుగు ఆ అడుగులో జిడుగు అందమైన మడుగులో వెన్నెల కథం తొక్కుతూ ఓ ఏమా కదలికలు భంగిమలు బొంగిమలు మీకు ఏమా జోహాలు పెట్టలేము మీ ఆట పాటలకు చెడ్డ పేర్లు గిడ్డ పేర్లు ఇటు తిరగండి థ్యాంక్స్ వెరీ మచ్ సార్ ఏమిటా అది మీ డాన్స్ బాగా చేశారు థ్యాంక్ యూ సార్ మీ స్టెప్స్ కూడా అదిరిపోయండి అదేంటా స్టేజ్ బానే ఉందిగా మీరు బాగా జో క్లాస్ సార్ అండి సారీ సార్ మరి మిమ్మల్ని ఒకటి అడగాలండి ఏమిటా అది అదే మీ చె అదేనండి మీ ఆటోగ్రాఫ్ కావాలండి ఓహో ఆటోగ్రాఫా ఏం చేస్తారు ఈ ఆటోగ్రాఫ్ లో ఇంటికి వెళ్ళండి చూసుకుంటానండి దాని తర్వాత దాని తర్వాత మళ్ళీ చూసుకుంటానండి బాగా చూసుకో అలాగే మానేని అడిగను ఇచ్చారు ఏమిటి మన పెళ్లికి పర్మిషన్ కాదు ఆయన ఆటోగ్రాఫ్ అయ్యో వెనకటికి నీలాంటి బుచ్చిబాబే బజార్కి వెళ్ళి బీరకాయలు పట్టారంటే చెట్టెక్కి చింతకాయలు కోసుకొచ్చాడంట అలా ఉంది నీ తంతు శంభులింగం ఇదిగో నా పేరే శంభులింగం కాదు వాసిరెడ్డి సుబ్రహ్మణ్యేశ్ రాజేష్ చక్రవర్తి మా అన్నయ్య దగ్గరికి వెళ్ళి మన పెళ్ళికి పర్మిషన్ తీసుకొచ్చేంత వరకు నేను నీ పేరుతో పిలవకుండా నాకు ఇష్టం వచ్చిన పేరుతో పిలుస్తాను పిచ్చేశ్వరరావు అబ్బా ఈ పేరు బాధ నేను భరించలేకపోతున్నాను ఈసారి డెఫినెట్ గా వెళ్ళి తస్తాను లేదా మీ అన్నయ్య ఆటో కింద పడి చస్తాను తెచ్చి చూపించు శంభులింగం మళ్ళీ ఇదేమిటి పోనీ సెటగోపచారి எதாக்கு அந்த ஏடாக்கு பெட்டுக்கோல நே சா ஏடாக்கு சண்டை இங்கோ எவ்வளவு சதவீத ఒరే ఎనిమిది ఆకులు నువ్వేదో గొప్పవాడివని నిన్ను ఇక్కడికి పిలిపించలేదు నీకో పెళ్ళ ఉంది దానికి నువ్వు మూగుడివి దానికో చెల్లింది అది నీకు మరదలు అందమైన మరదలు హంసలాంటి మరదలు యువకు హృదయాలను కదిలించి హింసలాంటి మరదలు నువ్వు పరమహంసవి ఆ మరదలకి పెళ్లి చేయలేకపోవడం పరమహింసలాంటిది దానికి పెళ్లి

ఈ డబ్బు రేపు నీ మరదలి పెళ్లి ఖర్చులకు గాను నీ మరదలికి నేను నిర్ణయించబోయే ఉత్తమ పురుషులతో పెళ్లికి ఒప్పుకున్నట్టుకుగా అందువల్ల మీ ప్రయోజనం ఏంటంటే తాజ్మహల్ మీద తాటికై పడినా పర్వాలేదు గాని ఈడుచ్చిన ఆడపిల్ల మీద ఈ గబాలి నా ఒప్పుకోరు పది మంది ఆడదాన్ని పది రకాలుగా అనుకుంటే ఇరవై రకాలుగా నాకు అవమానంగా ఉంటుంది ముప్పై రకాలుగా బాధగా ఉంటుంది నూరు రకాలుగా నా మనసు చిడిపోతుంది అందుకే చెయ్యాలి పెళ్లిని సిద్ధం చెయ్యి వెంటనే వెళ్ళి అలాగేనండి